హాయ్ ఫ్రెండ్స్, మన స్టిచ్చింగ్ అనేది హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు కదా. ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా అది ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఏ మార్పులు చేయాలో చూడండి. ఇక్కడ మనం డాట్ వేసేసిన తర్వాత ఈ డాట్ పాయింట్ అనేది వదిలేసుకోవాలి మనం కొలుచుకునేటప్పుడు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ టోటల్ ఎంత వచ్చిందో ఈ చివరి వరకు ఇలా చూసుకోండి. పదింపావు వచ్చింది కదా. ఈ back side dot one inch వేస్తాం కదా, అది తగ్గించుకోండి. అంటే మనకి తొమ్మిదింపావు వస్తుంది. ఈ తొమ్మిదింపావు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా రావాలి. బ్యాక్ ఎంత వచ్చిందో ఫ్రంట్ అంతే రావాలి. ఇక్కడ వరకు ఇలా కొలుచుకోండి డాట్ వరకు. ఇప్పుడు ఈ మిడిల్ డాట్ వదిలేయండి, స్టిచ్ చేసేస్తాం కాబట్టి. మళ్ళీ అక్కడి నుంచే మనకి తొమ్మిదింపావు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మీ బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే వచ్చేలాగా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవడం వల్ల, మనము ఇక్కడ పొడిగించుకోవడం వల్ల మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. అలానే ఈ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో ఇటు ఇటు కూడా అంతే గ్యాప్ రావాలి మనకి. ఈ రెండు వైపులా కూడా సేమ్ ఒకే విధంగా వచ్చిందా లేదా చూసుకుని ఇలా ప్లస్ ఎక్కడ ఫామ్ అవుతుందో అక్కడ మీరు మూడో డాట్ వేసుకున్నారనుకోండి, కరెక్ట్గా మనకి ఇలా ట్రయాంగిల్ వచ్చేస్తుంది. దీనివల్ల మనకి మొత్తం ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ మూడో డాట్ అనేది ఇలా మనం ఫోల్డింగ్ చేసుకుంటే ఈ రెండు కలిసే చోట ఒక టక్ ఇచ్చుకుంటే ఇలా మనకి మూడో డాట్ ఎక్కడి వరకు వేసుకోవాలో తెలుస్తుంది. అలానే బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా ఫుల్ వీడియో అనేది ఈ వీడియో కిందనే లింక్ ఇస్తాను. ప్లే బటన్ క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్.